వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
జ్ఞానం వర్ధిల్లాలని పిడి.
ఈరోజు ఎస్సీ వర్గీకరణ సాధించుకున్న తర్వాత మొట్టమొదటగా జరుగుతున్నటువంటి మాదిగ అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఈరోజు సురేందర్ మాదిగ, మహేష్ దామోదర మాదిగలకు మేము ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. గతంలో సురేందర్ మాదిగ గారు ఆయన ఎస్సీ వర్గీకరణ కోసం మరి ఏదైతే అగ్నికి ఆహుతవుతూ కూడా నేను ఈ వర్గీకరణను నేను చనిపోతున్నందుకు బాధగా లేదు, ఈ వర్గీకరణను చూడలేకపోతున్నానని చెప్పేసి ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇవాళ యావత్తు మాదిగ జాతి భవిష్యత్తుకు ఇవాళ ఆయన త్యాగం మరవలేనిది. ఇవాళ ఆయన నేను వర్గీకరణ చూడలేకపోతున్నాను అని చెప్పేసి అమరులైనటువంటి మరి సురేందర్ మాదిగకు ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఈరోజు 100 సంవత్సరాల భవిష్యత్ అయినటువంటి ఎస్సీ వర్గీకరణ సాధనకు ఇలా మనం ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం. ఇలా ఒక్కొక్కళ్ళ ఒక్కరి ప్రాణం ఇలా మాదిగ జాతి భవిష్యత్తుకు ఉన్నటువంటి సందర్భంలో 1 శాతంని కూడా మాదిగలు వదులుకునే పరిస్థితి లేదు. ఏదైతే ఇంకా మాదిగలకు రావాల్సినటువంటి 1% ఏదైతే ఉందో అది రాష్ట్ర ప్రభుత్వం మాదిగ అమరవీరులను గుర్తించుకొని మరి ఆ 1 శాతంతో పాటు 10 నుంచి 11% మాకు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ అమరవీరులకు ఇవాళ ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నందుకు అమరవీరుల కుటుంబాలకు మేము ఇవాళ దాన్ని స్వాగతం చేస్తూ ఇలా ఇంకొక శాతాన్ని సాధించుకునేంత వరకు కూడా మాదిగలు వదిలిపెట్టరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
1994లో ప్రకాశం జిల్లా ఈదిమూడు గ్రామం లోపల ప్రారంభమైనటువంటి మాదిగ హక్కుల దండోరా ఎంఆర్పిఎస్. మరి ఆ యొక్క ఉద్యమం ఎస్సీ వర్గీకరణ వల్లనే, ఉమ్మడి రిజర్వేషన్ల వల్ల, ఎస్సీలలోని ఉమ్మడి రిజర్వేషన్ల వల్ల మాదిగలు, మాదిగ ఉపకులాలకు తీరని అన్యాయం జరుగు. కాలక్రమేణా 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మరి నిన్నగాక మొన్ననే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి అసెంబ్లీలో తీర్మానం చేసి మరి వర్గీకరణకు అనుకూలంగా రిపోర్టు తెప్పించుకొని అనేక కమిషన్ల ద్వారా మరి ఈరోజు ఒక స్థాయికి, ఒక కొలిక్కి వచ్చిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ, మరి ఇప్పుడే నిన్ననే చూసాం, అటు ఉత్తరప్రదేశ్లో బీజేపీ ముఖ్యమంత్రి గారు 1200 మంది పారిశుద్ధ కార్మికులతోటి సంక్షిప్త భోజనం అని చెప్పేసి. అయ్యా, మేము చెప్తా ఉన్నాం, అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ, మీరు గతంలో కరోనా వచ్చినప్పుడు మోడీ గారు ఇదే పారిశుద్ధ కార్మికులకు కాళ్ళు కడిగి పూలు చల్లిండ్రు. గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు హెలికాప్టర్ల మీద పువ్వులు చల్లిండ్రు. మరి ఈరోజు ఏదైతే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఉన్నారో వారు మరి వారితో పరిశుద్ధ కార్మికులతో భోజనం అని చెప్పేశారు. మరి అదే కాదు, అవి మా దళితులకు ఇంచుమించు దళితులందరూ పారిశుద్ధ కార్మికులనే ఉంటారు కాబట్టి అవి మా కడుపు నింపై పారిశుద్ధ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేసి మీ యొక్క రుణాలను తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఏదైతే ఇప్పుడు అనుకుంటున్నామో ఎస్సీ వర్గీకరణ, దాన్ని తక్షణమే ఇదే వారం లోపల మరి చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా.